శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చాలా ముఖ్యమైనటువంటి విషయాలను క్లుప్తీకరించుకుందామండి. మనం కొన్నిటిని పాటిస్తాం. నిమ్మకాయలు, దానివల్ల ఉపయోగాలు, నిమ్మకాయ దాని యొక్క ఉపయోగం. సాధారణంగా పూర్వీకుల నుండి సంక్రమించినటువంటి కొన్ని ఆచారాల వెనక ఆరోగ్యానికి, పరిశుభ్రతకు సంబంధించిన సైన్స్ దాగుందండి. వాటిలో ముఖ్యంగా నిమ్మకాయ, హారతి, ఈ రెండు ముఖ్యమైనవే. నిమ్మకాయ ఒకటి, హారతి ఒకటి. సాధారణంగా కొత్త వాహనం కొన్నప్పుడు ఆ లారీ చక్రాల కింద కానీ, స్కూటర్ చక్రాల కింద కానీ, లేకపోతే కారు చక్రాల కింద కానీ, ఏ వాహన చక్రం కింద అయినా సరే నిమ్మకాయ ఉంచి పూజ చేసి వాటి మించి లారీని నడిపిస్తారు. ఆ చక్రాల మించి చెడు కొన్ను తొలగిపోతుందని చెప్పి చాలామంది నమ్ముతారు. అది దిష్టి తీస్తుంది, నిమ్మకాయ పవర్ ఉంది దాంట్లో. కానీ దీనికి వెనుక అసలు శాస్త్రీయ కారణం ఉంది, సైంటిఫిక్ రీజన్ అంటూ ఒకటి ఉందండి దానికి. పూర్వకాలంలో రవాణా ఎక్కువగా ఎడ్ల బండి ద్వారానే జరిగేది. ఆవులను వేరువేరు ప్రదేశాలకు రవాణా చేసినప్పుడు వాటి కాళ్లకు గాయాలు అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉంటూ ఉండేవి. గాయాల వల్ల ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి పాపం. ఆవుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి కదా. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని పూర్వీకులు బండిని తీసుకెళ్లే ముందు ఆవుల నాలుగు కాళ్ల కింద నిమ్మకాయలను ఉంచి వాటిని తొక్కించి తీసుకెళ్లేవాళ్ళు. ఆవులు ఆ నిమ్మకాయల మీద కా పాదం పెట్టి తొక్కేటప్పుడు ఆ నిమ్మరసం వాటి పాదాల మీద పడుతుంది. అంటే చిదిమి నిమ్మకాయ చితిపి ఆ రసం ఉంటుంది కదా, రసం వాటి పాదాల మీద పడితే మరి దానిలోని క్రిములను అది చంపేస్తుంది ఆ నిమ్మకాయ రసం. గాయాలు త్వరగా మానతాయి. ఈ క్రిమి సంహారక ఆచారం చివరికి కారు చక్రాల కిందకి, లారీ చక్రాల కిందకి, భారీ ఎత్తు వాహనాల కిందకి, కొత్తగా కొన్న వాహనాల కిందకి ఇలా వచ్చేసింది నిమ్మకాయ ఆచారం. ఈ హారతికి సంబంధించి సైంటిఫిక్ రీజన్ గురించి చెప్పుకుందామండి. మనం సాధారణంగా నూతన వధూవరులకు, తర్వాత బిడ్డకు జన్మనిచ్చిన తల్లులకు హారతి ఇస్తూ ఉంటాం. ఎవరైనా ఊరి నుంచి వచ్చినా సరే హారతి ఇచ్చి లోపలికి పిలుస్తాం. కొత్త దంపతులు పెళ్లి చేసుకుని ఇంట్లోకి రాగానే హారతి ఇచ్చి లోపలికి స్వాగతం చెప్తాం. హారతికి సాధారణంగా ఏంటంటే పసుపు ఒకటి, సున్నం ఒకటి వాడతాం. పసుపు సున్నం కలిపితే ఎరుపు రంగు వస్తుంది. తమలపాకులతో కర్పూరం వెలిగించి హారతిని శుద్ధి చేసినప్పుడు సున్నం ఆవిరైపోతుంది.
సున్నం అంటువ్యాధులను కలిగించే క్రిములను చంపే సహజ సామర్థ్యం కలిగి ఉంటుంది కాబట్టి ఈ క్రిమి సంహారక ఆవిరి కొత్తగా వచ్చిన వారిని తాకినప్పుడు వారిపై ఉన్న క్రిములను నాశనం చేస్తుంది. ఇది గతంలో చాలామంది ప్రయాణించి వచ్చేవాళ్ళు, అందుకే ఇంట్లోకి ప్రవేశించే వ్యక్తులను ఈ హారతితో స్వాగతించేవారు. అది పరిశుభ్రతకు ఆరోగ్యానికి సంబంధించిన సైంటిఫిక్ రీజన్ అండి. నెక్స్ట్ మన Naarumanchi నోట ఓ మంచి మాటలో ఉసిరికాయ. ఉసిరి అనేది రాత్రిపూట వాడకూడదు, అదేదో ఘోరమైన తప్పు, ఘోరమైన నేరంలాగా పరిణమించేవాళ్ళు ఇదివరకు. అలాగే ఉసిరికాయ పచ్చడి ఒకటి, ఉసిరికాయ పచ్చడి రాత్రిపూట వేసుకోకూడదు. ఉసిరికాయ అసలు ఆదివారం నాడు నిషిద్ధంగా ఉండేది. పూర్వం ఇళ్లలో అందరం కలిసి భోజనం చేసే సమయంలో భోజనంలోకి ఉసిరికాయ పచ్చడి అడిగితే ఆదివారం తినకూడదు అనేవాళ్ళు. ఎందుకు తినకూడదు అంటే అది అంతే, పూర్వం నుంచి వస్తుంది, మా అమ్మ చెప్పింది నాకు, మా అమ్మకి వాళ్ళమ్మ చెప్పింది అంటూ అనేవాళ్ళు. ఉసిరికాయ పేరు కూడా మాట్లాడినిచ్చేవాళ్ళు కదా, దాన్ని ఉసిరి ఊసే ఎత్తించేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. వారికి కూడా వివరం తెలియకపోయినా సరే ఏదో అమ్మ వాళ్ళ అమ్మలు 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 ముత్తాతలు ముత్తమ్మలు ఇవన్నీ చెప్పుకొచ్చారు కాబట్టి ఆ నియమాలను పాటించుకుంటూ వచ్చేసాం. కానీ ప్రస్తుత తరుణంలో అలా లేదు కదా. ప్రతి దానికి రీజన్ అడుగుతున్నారు. ఒక సైంటిఫిక్ రీజన్ ఉందా, దానివల్ల ప్రయోజనం ఉందా, ఇది మూర్ఖత్వంతో కూడిందా, మూర్ఖుల మూఢుల మీరంతా వాడుతున్నారని అడిగేవాళ్ళు యూత్ ట్రెండ్ ఎక్కువగా ఉంది కదా, యూత్ ట్రెండ్ అడుగుతూ ఉంటుంది. కానీ ప్రస్తుతం కొంతమంది మాత్రమే ఈ నియమాన్ని పాటిస్తూ ఉంటున్నారు. అయితే ఆదివారం ఎందుకు ఉసిరి తినకూడదో అదే సందేహం మాత్రం చాలామంది మెదడును తొలిచే ప్రశ్న అయిపోయింది ఈ రోజుల్లో. అందుకే ఆ నియమంలో దాగి ఉన్న అర్థాన్ని నేను క్రోడీకరించి మీ ముందు ఉంచుతున్నానండి. ఆదివారం రోజు సాధారణంగా ఆదివారం కానీ లేకపోతే రాత్రి సమయాల్లో కానీ ఉసిరి ఎందుకు తాకకూడదు అంటే, ఉసిరికాయలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందండి. ఇది ప్రేగులలో ఉండే ఆమ్లాన్ని పెంచుతుంది. దాంతో రాత్రి సమయంలో మనం ఏదైనా సరే అన్నం తీసుకున్నా లేకపోతే టిఫిన్ ఏదైనా తీసుకున్నా సరే అది జీర్ణం కాదు, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది చేయటం వల్ల గుండె మంటలు రావటం, గ్యాస్ట్రైటిస్ రావటం జరుగుతూ ఉంటుంది. అంతేకాదు తర్వాత ఉసిరి శక్తిని ఉత్పత్తి చేస్తుంది, వెరీ పవర్. ఉసిరిలో బాగా చాలా పవర్ ఉంది. అందులో ఉండే శక్తి రాత్రిపూట మనల్ని నిద్రపోనీయకుండా చేస్తుంటుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ వేగంగా ఉండటంతో రాత్రి సమయంలో నిద్ర కూడా సరిగా పట్టక ఇబ్బందులు పడుతూ ఉంటాం. అందుకే రాత్రి సమయంలో ఉసిరిని తినకూడదు అంటారు. ఉసిరికాయకి ప్రత్యేకమైన గుణాలు ఏమిటంటే ఇందులో సూర్యశక్తి బాగా దాగి ఉంటుందండి. సూర్యుడి రేసెస్ బాగా ఉంటాయి దీంట్లో. సూర్యుడు రోజైన భానువారం అంటే ఆదివారం నాడు ఉసిరికి మరింత బలం చేకూరుతుందంట. అందుకే ఆదివారం నాడు ఉసిరిని కూడా దూరం పెడుతూ ఉంటారు, అది కారణం. ఇక ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు అదే ఫలాన్ని తింటే ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటూ ఉంటారు అందరూ. ఇది సైన్స్తో కూడిన దివ్య రహస్యం. ఇక శాస్త్ర ప్రమాణం కూడా అంతేలేండి. మనకు ఒక శ్లోకం ఉంది, అదేంటంటే భానువారే దివారాత్రం సప్తమాంచ తథాదివ దాత్రీఫలం నరస్య దహ్యాలక్ష్మి కోపవేత్సదా వీర్యహానిర్యో సోహాని ప్రజ్ఞాహాని తదైవచ భవేద్య స్మాత్తతో రాత్రౌ ధాత్రీం యత్నే నవర్జయేత్ అని. ఆదివారం నాడు రాత్రింబగళ్ళు, సప్తమి నాడు పగటిపూట ఉసిరిక పచ్చడిని తినతో మరి నిజంగా అనకూడదు కానీ అమ్మవారు మనకి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి ఆరోగ్యం బాగుండదు ఆ రోజుల్లో సి విటమిన్ అధికంగా ఉండటం వల్ల. అందుకని గ్యాస్ట్రైటిస్ పెరుగుతుంది కాబట్టి నిషేధింపబడింది కనుక నిషేధము అని చెప్పింది. నిజంగా ఇందాక మనం ఒక శ్లోకం చెప్పుకున్నప్పుడు ఆ శ్లోకాన్ని ప్రకారం ఆలోచిస్తే ఈ విసిరిక పండు తింటే కనుక వీర్యహాని జరుగుతుంది, యశోహాని జరుగుతుంది, అంటే ప్రజ్ఞ నశిస్తుంది, తర్వాత ప్రజ్ఞాహాని కూడా పొందుతారు నిషిద్ధ దినాల్లో ఉసిరిక తింటే. కాబట్టి ఆలోచించుకొని పెద్దలు చెప్పిన మాట చద్దన్నం మూటలాగా కాకుండా శాస్త్రీయత జోడించబడింది, శాస్త్రీయ నమ్మాలు, శాస్త్రీయ రహస్యం, శాస్త్రీయ విజ్ఞానం కాబట్టి ఉసిరిక విషయంలో మనం పాటించాలి. అలాగే హారతి విషయంలో కూడా మనం పాటించాలి. తర్వాత నిమ్మకాయ రసం విషయంలో కూడా మనం పాటించాలి. ప్రతి దానికి ఒక సైంటిఫిక్ రీజను గతంలో ఉండేదండి, మహర్షులు చెప్పేవాడు. నీకు ఇది శాస్త్రపరంగా నీ ఆరోగ్యం గురించి బాబు అంటే ఆ రోజుల్లో వినేవాళ్ళు కాదు. దేవుడి పేరు చెప్తే సెంటిమెంట్, అది వినేవాళ్ళు. పూర్వం అలా ఉండేది. ఇప్పుడు అలా కాదు, దేవుడి పేరు చెప్తే నమ్మకం లేదు, శాస్త్రీయ నామం చెప్పమంటున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో అందుకని ఇట్లాంటివన్నీ చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్న వైద్య సలహాలు, లేకపోతే చిన్న చిన్న ఆచారాలు వ్యవహారాలు మనం పాటిస్తూ వెళ్తే బాగుంటుంది కదా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.